Hi, welcome to Aadhan. నేను మీ శివ చౌదరి. సో మళ్ళీ బిగ్ బాస్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఏంది బిగ్ బాస్ అయిపోయినాక బిగ్ బాస్ టాపిక్ అని అనుకుంటున్నారా? So Bigg Boss Pallavi Prashanth, Bigg Boss 7 winner Pallavi Prashanth గురించే మొత్తం హాట్ టాపిక్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా pallavi prashanth pallavi prashanth అని చెప్పేసి మారుమోగుతున్నాయి అన్ని గ్రామాలు. సో pallavi prashanth పైన అంటే 6 కేసులు పెట్టడం జరిగింది. అసలు 6 కేసులు ఎందుకు పెట్టారు? అసలు pallavi prashanth తప్పు చేశాడా? అంటే బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే రోజు బయట జరిగిన గొడవకి pallavi prashanthకి అసలు సంబంధం ఉందా? వాళ్ళ ఫ్యాన్స్ చేశారా లేకుంటే ఎవరైనా చేయించారా? సో ఈ విషయం పైన మనతో మాట్లాడడానికి Analyst Ram గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే, బాగున్నా.
సో మనం బిగ్ బాస్ అయిపోయినా కానీ మనం ఈ టాపిక్ వదలకుండా ఉన్నాము, ఎందుకంటే మొత్తం బిగ్ బాస్ 7 గురించే బాగా రచ్చ జరుగుతుంది బయట.
అవును
సో అంటే pallavi prashanth పైన 6 కేసులు పెట్టడం జరిగింది. అసలు pallavi prashanth అప్పుడే బిగ్ బాస్ 7 హౌస్లో నుంచి బయటకు వచ్చిండు, అంటే బయటికి రావడం జరిగింది, అప్పుడే బయటికి రావడం జరిగింది, బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటికి రావడం జరిగింది.
అవును,
అసలు అంటే వీళ్ళ ఫ్యాన్స్ చేసిన దాడులకి ఈయనకి ఏమైనా సంబంధం ఉంటుందా?
యా.
ఇంకోటి ఏంటంటే pallavi prashanthని ఏ1గా అసలు ఎందుకు చేర్చారు?
ఇక్కడ మెయిన్ ఇప్పుడు ప్రస్తుతం ఆ కేసులు ఏదైతే ఉన్నాయో సరే సెక్షన్స్ ఏం పెట్టారు అనేది పక్కకు పెడితే, ఫస్ట్ అసలు జరిగిన దాడికి అక్కడ జరిగిన నష్టానికి pallavi prashanthకి ఎలాంటి సంబంధం ఉంది? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తే సో విపరీతమైన క్రౌడ్ వచ్చింది బయట. సో pallavi prashanth winner అని వన్ డే ముందే తెలిసిపోవడంతో ఆయన బయటకు వస్తే ఆయనతోటి ఉందాం, ఆయనతోటి ఫోటోలు దిగుదాం అన్నాము, ఆయనతో ర్యాలీకి వెళ్దాం అనుకోవడం, ఇలా పలు కారణాల వల్ల చాలామంది గుమ్మిగూడారు. అక్కడ కొన్ని వేలల్లో జనం వచ్చారు వాస్తవానికి కూడా. సరే వాళ్ళు pallavi prashanth ఫ్యాన్సా లేకపోతే కామన్ ఆడియన్సా బయట వాళ్ళ ఇంకెవరు వచ్చారనేది ఎవరికి తెలియదు. సో ఈ బయట వచ్చిన క్రౌడ్కి లోపలున్న pallavi prashanthకి ఏం సంబంధం ఉంటుంది? ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళు ఒక అభిమానంతో వచ్చారు. సరే దాంట్లో అమర్దీప్ ఫ్యాన్స్ ఉండొచ్చు, శివాజీ ఫ్యాన్స్ ఉండొచ్చు, యావర్ ఫ్యాన్స్ ఉండొచ్చు, pallavi prashanth ఫ్యాన్స్ కూడా ఉండొచ్చు. సో అందరూ వచ్చినా కూడా లోపల ఉన్న ఏ కంటెస్టెంట్కు కూడా ఈ పబ్లిక్ తోటి సంబంధం లేదు. సో ఇక్కడ ఏంటి, పబ్లిక్ ఒకటి వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్స్ నచ్చొచ్చు, నచ్చని వాళ్ళ మీదకి చాలామంది కొంచెం క్రూరంగా బిహేవ్ చేసినట్టు అనిపించింది నాకు. ఆ బయటికి రాగానే ఆ గీతు రాయల్ కారు అద్దాలు పగలగొట్టడం కానీ, అశ్విని కారు అద్దాలు పగలగొట్టడం కానీ, అటుపోతే అమర్దీప్ కారుని అయితే తుక్కు తుక్కు చేసి పడేశారు. వాళ్ళ చేతిలో రాళ్ళు పెట్టుకొని ఉన్నారు, కర్రలతో నిలబడ్డారు, పెట్రోల్ క్యాన్లు పెట్టుకొని ఉన్నారు. సో ఇవన్నీ చాలా టూ మచ్ చేసిరు బయట. అయితే అసలు బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు pallavi prashanthకి. సో ఏం జరుగుతుందో తెలియనప్పుడు ఆయన మీద కేసు ఎట్లా పెడతారు ఈ గొడవల కారణంగా? అక్కడ గొడవల కేసులు పెట్టిన కారణం ఏంటంటే, ఒకటి ప్రభుత్వ ఆస్తి ధ్వంసమైంది, దాదాపు 6 ఆర్టీసీ బస్ అద్దాలు పగలగొట్టారు, మిగతా కంటెస్టెంట్ల కార్లన్నీ పగిలిపోయాయి. సో డెఫినెట్గా ఎవరు దానికి బాధ్యులు అనే దాని మీద డెఫినెట్గా వాళ్ళ మీద కేసు బుక్ చేయాల్సిందే, నో డౌట్ అబౌట్ it. ఎందుకంటే అట్లా వ్యక్తిగతంగా తీసుకొని it is a game, it's a part of game, ఏం జరిగినా కూడా లోపల గేమ్ వరకే. అంటే వీళ్ళు ఏం ఆలోచించాలంటే లోపల కొట్టుకున్నా, తిట్టుకున్నా, తన్నుకున్నా, ఏం చేసినా కూడా వీళ్ళందరూ ఒకటే. చివరికి ఎదవలయ్యేది ఎవరైతే బయటి కారద్దాలు పగలగొట్టారో వీళ్ళే. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు వెళ్ళి కేసులు అయినాయి, కేసులు అయితే క్లియర్గా వీడియోలలో కనబడుతుంది ఎవరెవరు అద్దాలు పగలగొట్టరు ఏం కథ అని. సో వీళ్ళందరినీ ఆటోమేటిక్ తీసుకెళ్ళి లోపలేస్తారు. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు లోపలేసిన వాళ్ళ కోసం ప్రశాంత్ వచ్చి ఏమన్నా విడిపిస్తాడా, అమర్దీప్ వచ్చి ఏమన్నా విడిపిస్తాడా? విడిపించడు కదా. ఇప్పుడు చివరికి బలైపోయింది ఏంది, ఎవడైతే ఓవర్గా రియాక్ట్ అయిపోయిండో వాడు. అయితే ఇక్కడ ఇంకొకటి, సరే దీనికి పల్లవి ప్రశాంత్కి సంబంధం ఉందా అంటే, ఒకటి ఇక్కడ pallavi prashanth మిస్టేక్ కూడా ఉంది ఒకటి.
ఓకే.
అతను బయటికి రాకముందు వరకు ఏం జరిగినా సరే తనకి సంబంధం లేని విషయం, కానీ వన్స్ బయటికి వచ్చిన తర్వాత ఏం జరిగినా అతనికే సంబంధం.
అవును.
అది ఎలా అంటే, ఇప్పుడు బిగ్ బాస్ యాజమాన్యం బయట ఉన్న పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని బ్యాక్ గేట్ నుంచి పంపించారు. వెనక గేట్ నుంచి పంపించి ఎవరు పబ్లిక్ లేరు అక్కడ, కాబట్టి నువ్వు ఈ గేట్ నుంచి వెళ్ళిపోతే సేఫ్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతన్ని బయటికి పంపిస్తే, మీరు చూస్తే నిన్న ప్రెస్ మీట్లో కూడా తను ఏం మాట్లాడాడు, వాళ్ళు నన్ను బయటికి పంపించారు వెనక గేట్ నుంచి, కానీ నేను బయట నుంచి ఎందుకు పోవాలి, నేనేమన్నా దొంగనా, నేను ఎందుకు పోతా బయట నుంచి, గెలిచినా బరాబర్ నా కోసం వచ్చిన ఫ్యాన్స్ కోసం నేను ముందుకు పోవాలని చెప్పి 2 సార్లు వెనక గేట్ నుంచి వచ్చి మళ్ళీ ముందు గేట్ పబ్లిక్లో నుంచి పోయిండు అతను. అది ఇది నేను చెప్పే మాట కాదు, ఇంకెవరో చెప్పిన మాట కాదు, స్వయాన pallavi prashanth winner అయ్యి ఇంటికి పోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండు ఇది.
సరే, ఇప్పుడు మనం ఇది ఒకటి మాట్లాడదాం. ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు అంటే ఇది మీరు తప్పు పడతారా? అంటే పల్లవి, సరే నేను ఒకటి చెప్తా.
100% తప్పు పడతాను నేను.
ఇప్పుడు pallavi prashanth జనాల నుంచి వెళ్లకుండా బ్యాక్ గేట్ నుంచి వెళ్ళిపోతే ఇక్కడ జనాలు గొడవ చేయబోతుండేనా?
యా,
అంటే మమ్మల్ని కలవలేడు, అసలు బయటికి రాలేడు, దొంగలాగా వెళ్ళిపోయిండు అని చెప్పి జనాలు అంటే తన ఫ్యాన్స్ అంటుండేనా లేదా?
అంటుండేనా అంటే డెఫినెట్గా దానికి ఒక టైం ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ అతను బయటికి రాకముందే బస్సులు అద్దాలు పగలగొట్టారు, కార్లు పగలగొట్టారు, విపరీతమైన ధ్వంసం జరిగింది. ఇంత జరిగినప్పుడు ఆ పర్సన్ బయటికి రాకూడదు 100%. ఎందుకు రాకూడదు అంటున్నానంటే జనాలు కంట్రోల్ అవ్వరు. ఒక్కసారిగా తన అభిమానం ఖచ్చితంగా అతను బయటకు వస్తే నో వే, కంట్రోల్ అయ్యే ఛాన్స్ లేదు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు పిచ్చోళ్ళ, నిన్ను బ్యాక్ గేట్ నుంచి ఎందుకు పంపించారు, బయట పరిస్థితి బాగాలేదని చెప్పి బ్యాక్ గేట్ నుంచి పంపించారు. బ్యాక్ గేట్ నుంచి పంపించినప్పుడు నువ్వు మళ్ళీ ఫ్రంట్ గేట్ ముందు నుంచి రావడం ఏంది, నిన్ను పంపించిన ఉద్దేశం ఏంటి, సేఫ్గా వెళ్ళాలి బయటికి అని కదా. నువ్వు మళ్ళీ ముందొస్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూ డెఫినెట్గా అవుతుంది కదా. ఇప్పుడు అక్కడ ప్రశాంత్ మాట్లాడింది కూడా ఏంటి, పోలీసులు రిక్వెస్ట్ చేస్తున్నారు ప్రశాంత్ని, మీరు వెళ్ళిపోండి, అక్కడ మీరు చూస్తే విజువల్స్, అక్కడ జనాలను ఆపి మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అంటే ర్యాలీ రాకుండా అడ్డుకున్నారు. అడ్డుకొని వీళ్ళ కారు కొంత ముందుకు వెళ్ళిపోయిన తర్వాత పోలీసులు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు, మీరు వెళ్ళిపోండి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది ఇక్కడ, ప్రాణాలు పోతాయి, మీరు వెళ్ళిపోండి అంటే దానికి కూడా లోపల నుంచి రైతు బిడ్డకు విలువిస్తలేరు, రైతు బిడ్డ ఇంకెన్ని రోజులు ఈ రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ అని గెలిచినావు కదా, గెలిచినప్పుడు ఇక్కడ ఇంత గొడవ జరుగుతున్నప్పుడు డెఫినెట్గా నువ్వు దానికి సహకరించాలి పోలీసులకి.
సరే, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, అంటే రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పేసి గెలిచిర్రు, గేమ్ ఆడలేడా లోపల?
అవును. నేనేమంటున్నా అంటే డెఫినెట్గా గేమ్ ఆడాడు, గేమ్ ఆడకుండా గెలిచాడని ఎవ్వరు ఒప్పుకోరు, అట్లా ఎవరు విన్నర్ కూడా చెయ్యరు. కానీ నేనేమంటున్నానంటే ప్రతిసారి రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ అంటే అది ఒక పాయింట్ వరకు ఓకే, జనాలు యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు నువ్వు బిగ్ బాస్ అయిపోయింది, విన్నర్ అయిపోయినావు, కామన్ మ్యాన్ రైతు బిడ్డ విన్నర్ అయిండు, విన్నర్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత బయట సిచ్యువేషన్ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల పోలీసులు రిక్వెస్ట్ చేశారు, మీరు వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, ప్రాణాలు పోయే పరిస్థితి ఉందన్నా కూడా తను కారులో నుంచి బయటికి వచ్చి అందరికీ అది చేసుకుంటూ పోవడం I don't think so. అంటే పరిస్థితులకు అనుగుణంగా మనం వెళ్ళాలి. నువ్వు విన్నర్ అయినావు, ఫ్యాన్స్ని కలవాలి, ఫ్యాన్స్తో మాట్లాడాలి, నో డౌట్ అబౌట్ it. అందరూ ఫ్యాన్స్ మీట్స్ పెట్టుకున్నారు, కానీ ఎవరికి ఇంత రచ్చ కాలేదు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఇంటికి వెళ్ళాడు, ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు, హ్యాపీగా ఫ్యాన్స్ అందరు ఇంటి దగ్గరకు వచ్చారు, కలిశారు, అది ఒక డిఫరెంట్ ఒపీనియన్. కాకపోతే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ నువ్వు బయటికి బ్యాక్ గేట్ నుంచి వెళ్ళి సేఫ్గా సైలెంట్గా వెళ్ళిపోమని చెప్పినప్పుడు బ్యాక్ గేట్ నుంచి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చి అభిమానుల మధ్యలోకి వచ్చేసరికి ఏమైంది, అది ఇంకొంచెం ఎక్కువైంది. డెఫినెట్గా వాళ్ళు వచ్చింది ప్రశాంత్ కోసము, కలవాలనుకుంటారు, ఫోటోలు దిగాలనుకుంటారు, మాట్లాడాలనుకుంటారు, 100 ఉంటాయి అభిమానులకి. కానీ ఇక్కడ లా అండ్ ఆర్డర్ తప్పితే అతనికి కూడా ప్రమాదమే అది. సో అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు పోలీసులు కేసు ఫైల్ చేసింది కూడా అదే, ఎందుకంటే క్లియర్ విజువల్స్ ఉన్నాయి పోలీసుల దగ్గర. వాళ్ళు వెళ్ళిపోమంటున్నా కూడా వీడు వెళ్లకుండా ఆగి అక్కడే మాట్లాడే ప్రయత్నం కానీ ర్యాలీ తీసే ప్రయత్నం కానీ చేసారు. సో దానివల్ల ఇక్కడ ఎన్ని కేసులు పెట్టినా ఏం పెట్టినా దాంట్లో ప్రశాంత్కి ఎంతవరకు ప్రమేయం ఉందనేది చూసే అది అప్లికేబుల్ అవుతుంది తప్పితే కేసు పెట్టినంత మాత్రాన ఆయన తీసుకెళ్ళి ఏదో లోపల వేస్తారు, ఆయనకి శిక్ష పడుతుందని కాదు. ఇప్పుడు క్లియర్ కట్గా ఇప్పుడు బయట అద్దాలు పగిలినాయి, ఆ కేసు పెట్టిరు, అది ప్రశాంత్కు వర్తించదు. ఎందుకంటే ఆ అద్దాలు పగిలిన దానికి, కార్లు పగలగొట్టిన దానికి ఆయనకి ఏం సంబంధం లేదు వాస్తవంగా కూడా. అది నిజంగా ప్రశాంత్ ఫ్యాన్స్ పగలగొట్టిర్రా, ఇంకెవడన్నా ప్రశాంత్ పేరు చెప్పుకొని ఇతన్ని నెగిటివ్ చేద్దామని పగలగొట్టిర్రా అనేది ఎవరికి తెలియదు. నిజంగా ప్రశాంత్ ఫ్యాన్స్ పగలగొట్టినా కూడా ప్రశాంత్కి ఏం సంబంధం లేదు. అది ఏం సంబంధం, అతన్ని చూడడానికి వచ్చారు. ఈ ఆడిన గేమ్లో ఇన్ని రోజులు అమర్దీప్ మీద పెట్టుకున్న కోపంతో ఆ ఆవేశంలో చేసింది అది. దానికి ప్రశాంత్కి ఏం సంబంధం ఉంటుంది? ఏముండదు. కానీ పోలీసులు పెట్టిన కేసులు ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతున్నా మేము వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోకుండా అక్కడ ఇష్యూ క్రియేట్ చేశాడు అనే దాన్ని బట్టి పెట్టారు. సరే, ఆ కేసులు వాళ్ళు ఎలా వాదించుకుంటారు, లాయర్ని పెట్టి ఏం చేసుకుంటారు అనేది వాళ్ళ వ్యక్తిగతం. బట్ ఓవరాల్గా ఆ రోజు జరిగిన దాంట్లో పూర్తిగా తన తప్పు లేకపోయినా కూడా కొంతవరకు తప్పు ఉందని అయితే నా అభిప్రాయం. అది 100%.
ఓకే, సో కొంతవరకు తప్పు ఉంది అంటారు మీరు. సో అంటే Analyst Ram గారు అయితే తప్పుంది pallavi prashanth అని చెప్పేసి కొద్దిగా తప్పుందని అయితే అంటున్నారు. అంటే పోలీసుల మాట వినాల్సింది అని చెప్పేసి అంటున్నారు. బట్ pallavi prashanth మాత్రం అంటే ఏ ఉద్దేశంతో తీసుకెళ్లాడో మనమైతే ఇంటర్వ్యూ చేసినాం. ఇంటర్వ్యూ కొన్ని గంటలలో మీ ముందుకు రాబోతుంది. కానీ pallavi prashanth తప్పు చేశాడని మీరు అనుకుంటే pallavi prashanth తప్పు చేశాడని చెప్పి కామెంట్ చేయండి. లేదు అంటే ఎవరు తప్పు చేశారో వాళ్ళ పేరు కామెంట్ చేయండి. అంటే ఆ మనుషులు అంటే వీళ్ళు తప్పు చేశారని చెప్పేసి కామెంట్ చేయండి. సో చూస్తుండే ఉండండి. Thank you so much. Thank you.